చేనేతకు చేయూతనందించి నేత కళాకారులను ఆదుకోవాలని ఎమ్మెల్సీ ఎల్ రమణ కోరారు. హైదరాబాద్ నారాయణగూడ పద్మశాలి భవన్లో ఏర్పాటు చేసిన వీవర్స్ హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ను అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామితో కలిసి ప్రారంభించారు. పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్రస్తుతం చేనేత పరిశ్రమ సంక్షోభంలో ఉందని, నేత వృత్తిని కాపాడుకోవాల్సిన సామాజిక బాధ్యత అన్ని వర్గాలపైన ఉందని రమణ అన్నారు. చేనేత వస్త్రాలు కొనుగోలు చేద్దాం, నేత వృత్తిని కాపాడుకుందాం అన్న లక్ష్యంతో 3 రోజుల పాటు ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కష్టపడి చేసేటువంటి ఆ నేతను ఇక్కడ ప్రదర్శింపజేయాలని చెప్పని, సరసమైన ధరలకు ఏదైతే నేతల నుంచి కొనుగోలుదారులు రావాలని ఒక మంచి ఆశయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తే గత సంవత్సరం దాదాపు 1,50,00,000 రూపాయల అమ్మకాలు ఇక్కడ జరిగినాయి. ఎలాంటి ఒక్క ఆరోపణ కూడా రాకుండా ఇవాళ వస్త్ర దుకాణాలు ఉన్నట్టయితే అక్కడక్కడ చూస్తున్నాం మనం, సరైన విధంగా అమ్మడం లేదు, నాణ్యత లేదు, చెప్పడం లేదు, అమ్మే వస్త్రాలు నిలిచేది. కానీ ఇక్కడ మాత్రం అమ్మిన ప్రతి వస్తువు కూడా నిజమైనటువంటి నికాసమైనటువంటి నేతన్న తన దగ్గర ఖర్చులతో చేసినట్టుగా రావడం అనేది సంతోషం.